హలో అండి అందరికీ. కార్తీక మాసం చివరి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి గుడికైతే వెళ్తున్నామండి. ఇది మన విజయవాడ నుంచి అమరావతి దారిలో ఉన్న వెంకటపాలెం వెళ్తున్నాము. ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి ఇలాగ వెళ్ళాలండి. దీనికైతే విజయవాడ నుంచి 11 కిలోమీటర్ల దూరంలో ఉందండి. మనం అమరావతికి వెళ్ళే రూట్లో ఈ గుడి అయితే ఉందండి. ఇదైతే మీకు చూపిస్తాను అంతా కూడా. ఇది పెట్టి 1.5 ఇయర్ అవుతున్నా మేము వెళ్ళడం ఇదే మొదటిసారండి. చుట్టుపక్కల చక్కటి పంట పొలాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో వెళ్ళొచ్చండి. ఇక్కడ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా ఉంటుందండి. ఆశ్రమం రూట్గా మేమైతే వెళ్తున్నాము. ఇది సింగిల్ రోడ్డు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా కార్లు అయితే కష్టము, బైక్ మీద అయితే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా కొంత దూరం వెళ్ళాక ఇలాగ లెఫ్ట్ సైడ్ కటింగ్ వస్తుందండి. ఇంకా అటు నుంచి మనకి సెక్రటేరియట్ వెళ్ళే రూట్లో హైవేకి ఎక్కుతాం అనమాట. ఇంకా యూటర్న్ తీసుకోవాలి. మనం రైట్ సైడ్కి కట్ అయిపోయి నో ఎంట్రీలు వెళ్ళిపోవాలండి. లేదు అటు స్ట్రైట్ వెళ్తే కనుక మనం చాలా చివరికి వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఇంకా ఇలా అయితే మేము గుడి దగ్గరికి వచ్చేసాము. ఏకాదశి రోజున స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిది కదా. ఇంకా ఈరోజు ఇంకా ఇలాగైతే వచ్చాము. దీపం వెలిగిద్దాం అనుకున్నాము, కానీ ఇక్కడైతే ఎక్కడ దీపం వెలిగించడానికి లేదు. ఇంకా ఇది గుడి చూస్తే చాలా బాగుందండి. మనకి పెద్ద తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఈ స్వామివారిని చూస్తే ఆయన చూసిన భావం కలుగుతుందండి. లోపల కూడా ఆయన రూపంతోనే ఉన్నారు. ఇంకా మేమైతే ఫస్ట్ 3 ప్రదక్షిణాలు చేస్తున్నాం అనమాట స్వామివారికి. గుడి ప్రాంగణం అంతా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. గుడిలో ఉన్నంతసేపు కూడా మాకు వాతావరణం కూడా చూడండి, కట్టడం కూడా చాలా బాగుంది. గోపురం కానించి ఇవన్నీ స్తంభాలు కానించి చాలా బాగుంది. గుడి అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ రోజు అయితే ఉపవాసం ఉండి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలా మంచిదండి. ఇంకా ఈ రోజు అయితే నేను ఇలాగా చేశానన్నమాట. ఇంకా మేము దర్శనానికి వెళ్తున్నాం, స్వామివారి దర్శనానికి. జనాలు కొంచెం తక్కువగానే ఉన్నారు మేము వెళ్ళిన రోజు మాత్రం. మధ్యాహ్నం 1:30 అయిందండి మేము వెళ్ళేపాటికి. ఆ రోజు అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఇంక ఇలాగా స్వామివారి దర్శనం అయితే అయిందండి. చూసారా, మనకి పెద్ద తిరుపతిలో స్వామివారు ఎలాగైతే ఉంటారో అలాగే నాకు దర్శనం ఇచ్చారండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి. ఆయన దర్శనం చేసుకొని మేమైతే ఇంకా వచ్చామన్నమాట. కార్తీక మాసంలో విష్ణువుని శివుణ్ణి ఇద్దరిని మనం సమానంగా పూజించుకోవాలండి. ఇద్దరు కూడా హరిహరాదులు కదండి, వాళ్ళిద్దరిని మనం సమానంగా పూజించుకోవాలి. మనకు తెలుసో తెలియకో కొన్ని పాపాలు చేసి ఉంటాం కదండి. అలాంటి వాటన్నిటి నుంచి మోక్షం పొందాలంటే మనం ఈ కార్తీక మాసంలో చేసిన పూజల వల్లే మనకు మోక్షం లభిస్తుందండి. కొంతమంది అంటున్నారు, ఈ పూజలు చేసే ప్లేస్లో మీరు ఏదైనా లేని వాళ్ళకి దానం చేయొచ్చు కదా, లేని వాళ్ళకి అన్నం పెట్టచ్చు కదా అంటారు. మనం చెయ్యొచ్చండి. అలా చేస్తే మనకి పుణ్యం వస్తుంది. కానీ మనం చేసుకున్న పాప పరిహారాలకి మనం పూజలు చేస్తేనే ఆ పాప పరిహారాలన్నీ మనకి విముక్తి వచ్చిద్దండి. కొంతమందికి తెలియదు కదా, తెలియచేద్దామని నేనైతే ఇది కూడా చెప్తున్నాను. ఇంకా గుడి మొత్తం మేము ఇలాగా చూసుకొని కొంచెం సేపు ఇంకా అక్కడ కూర్చొని వచ్చేసామండి. ఇంకా అక్కడ భోజనం కూడా పెడతారు మధ్యాహ్నం పూట 12:30 to 1:30 వరకు జరుగుతున్నాయండి. ఒక 1 అవర్ పాటు మేమైతే చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ మాకు ఇంకా టైం సెట్ అవ్వలేదు. ఇంకా మేము వచ్చేసాం అనమాట. గుడి అయితే ఇలా ఉంది, నాకు చాలా బాగా నచ్చిందండి.
ఇక్కడ తులసి కోట ఉందండి. ఇక్కడ ఎవరన్నా దీపాలు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాగైతే మేము చూసుకొని వచ్చామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.